రావద్దండి. బాబు జెండా వెనకాల ఉండాల, కెమెరాలు కట్టమంటారు. తనే ఉంటారు ముందర ముందర ముందరకే. அவன் போனே அவன் மின்னுக்கு நம்ம போனாக்கா அவன் போனே.
పదం పదం అందరూ పాదయాత్ర.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీ నుంచి మెగా బ్రదర్ నాగబాబు గారు, అలానే టిడ్కో చైర్మన్ అజయ్ గారు, తిరుపతి నియోజకవర్గ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, మా జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు పుంగనూరు నియోజకవర్గంలో సోమలలో జరుగుతున్న జనం కోసం జనసేన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. దీనికోసం మేము మా పలమనేరు నియోజకవర్గం నుంచి భారీగా బయలుదేరుతున్నాము. ఎలక్షన్ తర్వాత, కూటమి గెలుపు తర్వాత మొదటి కార్యక్రమం ఇదే ఇదే కాబట్టి దాని భారీ భారీ బహిరంగ సభ జరుగుతోంది. దీనికోసం మేము ఇక స్వచ్ఛందంగా బయలుదేరి సభను జ జయప్రదం చే చేయడానికి వెళ్తున్నాము. మనందరికి తెలిసిందే, పుంగనూరులో గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని అరాచకాలు జరిగాయో తెలుసు. ఏ పొలిటికల్ ప్రోగ్రామ్ కూడా ఈ గత ఐదు సంవత్సరాలు ఒక వైసీపీ పార్టీ పొలిటికల్ ఒక ప్రోగ్రామ్స్ తప్ప ఏ పార్టీ ప్రోగ్రామ్స్ కూడా అక్కడ జరగనీలేదు. అంత రౌడీజం చేసిన నియోజకవర్గం పుంగనూరు. అలాంటిది మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈరోజు జనసేన పార్టీ మొదటి కార్యక్రమం జరగబోతోంది. దీన్ని జయప్రదంగా చేసి రాష్ట్రం ఇదే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఏమేమి అరాచకాలు జరిగాయో దాన్ని వెలికి తీసి ప్రజలకు అందరికీ తెలియజేసిన సందర్భం ఇది. ఖచ్చితంగా ఈరోజు ప్రోగ్రామ్ భారీ విజయవంతం చేసి గత ఐదు సంవత్సరాల్లో పుంగనూరులోనే కాకుండా రాష్ట్రంలో ఏమేమి దోపిడీలు జరిగాయో దానంతా మా నాగబాబు గారు బయట తీస్తారు. దీనికోసం ఇక్కడ నుంచి మేము వెళ్తున్న ప్రతి ఒక్కరికి స్వచ్ఛందంగా మాకు ఇక్కడ జన సైనికులకి ఎవరు కానీ ఏదో డబ్బులు ఇచ్చో ఇంకొకటి ఇంకోటో మేము వెళ్ళట్లేదు. స్వచ్ఛందంగా మేము మా పార్టీ కోసం వెళ్ళి దీన్ని సభని జయప్రదం చేసి తిరిగి వస్తామనేసి నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దేవుడు అనేటువంటి పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా జాతీయ అధ్యక్షులు, మా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగబాబు గారు, అదేవిధంగా టిడ్కో చైర్మన్ నియోజకవర్గంలోని సోమల మండలంలో జరుగుతున్నటువంటి జనంలోకి జనసేన ప్రోగ్రాంకి భారీ బహిరంగ సభకు హాజరు కానున్న సందర్భంలో పలమనేరు నియోజకవర్గం నుండి స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చిన మీరందరికీ మరోసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ పుంగనూరు జరు పుంగనూరులో సోమలలో జరుగుతున్నటువంటి ఈ బహిరంగ భారీ సభకు మీరు జాగ్రత్తగా వెళ్ళి అందరూ మళ్ళీ జాగ్రత్తగా తిరిగి రావాలని పేరు పేరున కోరుకుంటున్నాను. జై జనసేన! కళ్యాణ్ గారి నాయకత్వం! ఇక్కడ నుంచి దాదాపు మేము ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్తున్నాము. అదేవిధంగా కుప్పం నుండి కూడా వస్తున్నారు. మూడు బస్సులు, అదేవిధంగా పది కార్లతో వెళ్తున్నాము. టూ వీలర్స్ కానీ అందరూ వెళ్తున్నాము. సో.
చిత్తూరు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు వస్తున్నారు. మన రాయలసీమలో అది పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి ప్రతిపక్షాల పైన ముందు ఎలా దాడులు జరిగాయో అందరికీ తెలుసు. అక్కడ వేరే జెండా ఎగరాలంటేనే భయపడే స్థాయి నుండి మొట్టమొదటిసారిగా జనసేన ఎక్కడి నుండి తిరిగి వెళ్ళిందో లాస్ట్ ఎలక్షన్ పంతొమ్మిదిలో అదే ప్లేస్లో ఈరోజు సభ నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడైతే మనకి దెబ్బ తగిలిందో అక్కడే పెద్ద ఫ్లాగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాయలసీమలో కూడా జనసేన పార్టీ ప్రజల మన్ననలు పొందుతూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజా బలంతో ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకోబడిన పార్టీగా జనసేన పార్టీ ఈరోజు పరిణతి చెందుతూ మొదల ప్రజల కోసమే పనిచేస్తున్న పార్టీగా ప్రజలు గుర్తిస్తున్నారు. కాబట్టి ఇక్కడున్న మేము స్వ స్వచ్ఛందంగా అందరూ పార్టీని అదే అదేవిధంగా సభను విజయవంతం చేయడానికి మేమందరూ కలిసి అక్కడికి వెళ్ళి సభను విజయ విజయవంతం చేసి అక్కడున్న పుంగనూరు జనసేన నాయకులకు కానీ అక్కడున్న ఆర్గనైజర్ కానీ మా వంతు మద్దతు తెలపడానికి అందరూ కలిసిమెలిసిగా వెళ్తున్నాం. జై జనసేన, జై హింద్, జై జనసేన.